Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను రోల్ కట్ Malai kulfi ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా, టేస్టీగా, సాఫ్ట్గా Malai kulfi మనం చేసుకోవచ్చండి. సమ్మర్లో అందరికీ ఐస్ క్రీమ్స్ తినాలి అనిపిస్తుంది. మనం ఇలా ఈజీగా ఇంట్లో చేసి పెడితే హైజీన్గాను ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఐస్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ మలాయ్ కట్ కుల్ఫీ నేను చూపిస్తాను ఈరోజు. ఈ కుల్ఫీ కోసం ఫుల్ ఫ్యాట్ క్రీమ్ ఉన్న మిల్క్ అయితే కనుక టేస్ట్ బాగుంటుందండి. 1 లీటర్ మిల్క్ తీసుకుని ఒక కడాయిలో పోసుకుని స్టవ్ మీద లో హీట్లో మిల్క్ బాయిల్ అయ్యే వరకు ఫస్ట్ మనము లో హీట్లో వీటిని బాయిల్ చేసుకుందాము. మిల్క్ కొంచెం గోరువెచ్చగా అయ్యాక 2 బౌల్స్లోకి కొంచెం మిల్క్ తీసి పక్కకు పెట్టుకుందాము. ఇందులో కార్న్ఫ్లవర్ అలాగే మిల్క్ పౌడరు తర్వాత మిక్స్ చేసి వేసుకుందాము. ఇలా 2 బౌల్స్లోకి కొంచెం కొంచెం మిల్క్ తీసుకుంటే చాలు. పక్కకు పెట్టుకున్నాక ఈ మిల్క్ బాయిల్ అవుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ మిల్క్ పౌడర్ మిక్స్ చేసుకుందామండి. గోరువెచ్చని పాలల్లో అయితే గనక మిల్క్ పౌడర్ బాగా మిక్స్ అవుతుంది. 4 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ తీసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక మనకి బాయిల్ అవుతున్న మిల్క్లోకి ఈ మిల్క్ పౌడర్ మిక్స్చర్ వేసి బాగా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ వేస్తే మనకి థిక్నెస్ అనేది పెరుగుతుంది, అందుకోసమని ఇలా మిల్క్లో వేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఈ మిల్క్ని 5 to 10 minutes మనం మరగనివ్వాలండి. బాగా లో టు మీడియం హీట్లో మరగనిస్తే గనక మనకి పొంగకుండా మరుగుతాయి. 750 ml అయ్యే వరకు మరగనిచ్చుకుందాము. ఇంతలో ఒక కప్పు షుగర్లో హాఫ్ కప్పు షుగర్ ఇప్పుడు ఈ మిల్క్లో వేసుకోండి. మిగిలిన హాఫ్ మనం క్యారమలైజ్ చేసుకోవాలి, పక్కకు పెట్టుకుందాము. హాఫ్ కప్పు షుగర్ కూడా వేసి షుగర్ మెల్ట్ అయ్యే వరకు బాగా బాయిల్ చేసుకుని సైడ్ అంతా స్క్రేప్ చేసుకుంటూ 750 ml అయ్యే వరకు మిల్క్ని మనం బాయిల్ చేసుకోవాలి. మరీ ఎక్కువ మరగనివ్వక్కర్లేదండి, 750 ml అలా చూసుకోండి, మీకు కొలత తెలుస్తుంది. ఇలాగ కడాయిలోకి ఒక 1/4 మిల్క్ తగ్గిపోతే సరిపోతుంది మనకి. ఇలాగ సైడ్స్ అంతా స్క్రేప్ చేసుకుని ఇలా పాలన్నీ మరిగి తగ్గినాక ఇప్పుడు ఇందులోకి మనం కార్న్ఫ్లవర్ మిక్స్చరు కలుపుకుందాము. ఇందాక ఇంకో కప్పులోకి మిల్క్ తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కార్న్ఫ్లవర్ మిక్స్ చేసేటప్పుడు పాలు వేడిగా ఉండకూడదండి. రూమ్ టెంపరేచర్ మిల్క్లో మిక్స్ చేసుకుని కార్న్ఫ్లవర్ మిక్స్ చేసేటప్పుడు మాత్రం మిల్క్ని కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే లంప్స్ ఫామ్ అయిపోతాయి. లో హీట్లోనే ఉంచుకుంటూ దీన్ని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. మరీ థిక్గా చెయ్యొద్దు కార్న్ఫ్లవర్ మిక్స్చర్ వేశాక. ఇలా జస్ట్ స్పూన్కి కోట్ అయితే చాలండి, ఎందుకంటే మనకి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉంది కదా, ఇంకా గట్టిగా అయిపోతే టేస్ట్ బాగోదు. ఇలా స్పూన్ని కోట్ చేస్తుంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకుందాము.
ఇప్పుడు షుగర్ని క్యారమలైజ్ చేసుకుందాం. మనం ఇందాక ఒక హాఫ్ కప్పు షుగర్ పక్కకు పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక ప్యాన్లో వేసుకుని ఫస్ట్ ఏమి కదల్చకూడదు, లో హీట్లోనే మనం షుగర్ మెల్ట్ చేసుకోవాలి. ఇలా లైట్గా షుగర్ మెల్ట్ అవుతుంది కదా, లైట్ బ్రౌన్ కలర్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోండి. మరీ షుగర్కి కలర్ ఎక్కువ రానివ్వద్దు, మరీ డార్క్ బ్రౌన్ చేశారంటే గనక మనకి చేదు వస్తుంది, బిట్టర్గా ఉంటుంది, టేస్ట్ బాగోదు కుల్ఫీ. ఇలా లైట్ బ్రౌన్ కలర్ అంటే తేనె రంగులాగా రావాలండి మనకి క్యారమిల్ అనేది. ఇలాగ షుగర్ మెల్ట్ అవ్వటం స్టార్ట్ అవ్వంగానే మనం మిక్స్ చేసుకుంటే మనకి కరెక్ట్ కలర్ వస్తుంది. ఇలాగ షుగర్ అంతా మెల్ట్ అయిపోయే వరకు లో ఫ్లేమ్లోనే దీన్ని మెల్ట్ చేసుకుని, షుగర్ మెల్ట్ అయిపోయినాక పక్కకు తీసి పెట్టుకుని, ఇందాక మన కార్న్ఫ్లోర్ మిక్స్చర్ మిల్క్ ఉంది కదా, దాన్ని కూడా లో హీట్లో స్టవ్ మీద పెట్టుకుని ఈ క్యారమిల్ని ఇందులో మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ క్యారమిల్ వేయంగానే మనకి ఉండలు కట్టినట్టుగా అవుతుంది, కంగారు పడద్దు. 5 మినిట్స్లో మొత్తం మెల్ట్ అయిపోయి మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. 5 మినిట్స్లో హీట్లోనే ఇలా మిక్స్ చేయండి. క్యారమిల్ మొత్తం మనకి మిల్క్ మిక్స్చర్లో మెల్ట్ అయిపోతుంది. ఫస్ట్ ఇలా లంప్స్ ఫామ్ అవుతాయి, తర్వాత అంతా మెల్ట్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఈ క్యారమిల్ చేసుకోవటం రాకపోతే గనక వదిలేసేయండి, పర్వాలేదు. మనకు ఓన్లీ కుల్ఫీ మాత్రం కొంచెం కలర్ వైట్గా ఉంటుంది అంతే. షుగర్ మొత్తం ఒకేసారి వేసేసుకోండి, 1 కప్పు షుగరు. లాస్ట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఈ థిక్నెస్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. క్యారమిల్ మనకు ఇప్పుడు అంతా పూర్తిగా మిక్స్ అయిపోయి చూసారా కలర్ చేంజ్ అయింది. అదే మీకు క్యారమిల్ చేయటం రాకపోతే గనక నేను చెప్పినట్టుగా షుగర్ 1 కప్పు ఒకేసారి వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 to 15 minutes దీన్ని ఆరనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. ఇదిగోండి ఆరిపోయినాక ఇంకొంచెం గట్టిగా అవుతుంది, అందుకే కార్న్ఫ్లవర్ని మరీ గట్టిగా అవ్వనివ్వద్దు మీరు. ఇలాగా ఆరిపోయిన మిక్స్చర్ని మిక్సీలో కానీ లేకపోతే బ్లెండర్తో కానీ బాగా మెత్తగా స్మూత్గా వచ్చే వరకు మనం దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీలో అయినా కానీ మీరు ఒక 5 మినిట్స్ అయినా కానీ ఇలాగా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయ్యే వరకు బాగా బ్లెండ్ చేసుకుని స్మూత్గా అయిపోవాలండి మనం చేసుకున్న మిక్స్చరు. ఇదిగోండి ఇలాగా స్మూత్గా అయ్యి కన్సిస్టెన్సీ కూడా కొంచెంగా థిన్గా అవుతుంది. ఇందాక బాగా థిక్గా ఉంది కదా, మనం బ్లెండ్ చేయంగానే ఇలాగ థిన్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మౌల్డ్స్లోకి సెట్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా స్టీల్ బాక్స్ అయినా తీసుకోండి, లేదు అంటే పేపర్ కప్స్ కానీ మీ దగ్గర కుల్ఫీ మౌల్డ్స్ ఉంటే వాటిల్లో కూడా సెట్ చేసుకోవచ్చు. Ice cream మౌల్డ్స్ కానీ ఎందులో అయినా కానీ ఇది ఈజీగా సెట్ అయిపోతుందండి.
ఇప్పుడు నేను స్టీల్ దానిలో అలాగే పేపర్ కప్స్లో సెట్ చేస్తున్నాను. ఇలా ఒక స్టీల్ది బాక్స్ తీసుకుని అందులోకి ఈ మిక్స్చర్ వేసుకుని పైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకుంటే మనకి ఐస్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇలాగా అల్యూమినియం ఫాయిల్ పెట్టి మూత పెట్టుకుని దీన్ని ఓవర్ నైట్ కనుక మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కుల్ఫీ రెడీ అయిపోతుందండి. జస్ట్ 10 to 12 hours అయినా కానీ సరిపోతుంది. ఓవర్ నైట్ అయితే కనుక ఇంకా బాగా సెట్ అవుతుంది. ఓవర్ నైట్ అయినాక ఇప్పుడు బయటికి తీసాను నేను. దీన్ని తీయటం ఎలాగో నేను చూపిస్తాను. ఫస్ట్ మూత ఓపెన్ చేసినాక కొంచెం రూమ్ టెంపరేచర్ వాటర్లో ఇలాగా 2 మినిట్స్ ఉంచితే గనక మనకి మౌల్డ్ నుంచి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అదే పేపర్ కప్స్ అయితే గనక మీరు టేర్ చేసేయచ్చండి. ఇలాగా ఒక నైఫ్ని గుచ్చి లోపలికి జస్ట్ ఇలాగా మూవ్ చేస్తే వచ్చేస్తుందండి మనకి కుల్ఫీ మౌల్డ్లో నుంచి. మీకు కావాల్సిన సైజు షేప్లో కట్ చేసుకుంటే మన roll cut malai kulfi ready అండి. ఇది టెక్స్చర్ మాత్రం చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటే జీడిపప్పు, బాదాము, పిస్తా మీ ఇష్టం అండి. దేంతో సర్వ్ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నా ఇంకా ఐస్ క్రీమ్ రెసిపీస్ కొన్ని ఓల్డ్ వీడియోస్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే విజిట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.